అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మరొక అప్డేట్తో అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా, అంటే 20 విడతను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 19 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసి 20 విడతకు డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రం ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం కంప్లీట్గా ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం అయితే కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలంటే మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా అప్పుడు మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి 20 విడత కింద ఇప్పటికే డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల మనకు వాయిదా పడుతూ వచ్చింది. అంటే చాలామంది అనర్హత ఉన్నటువంటి రైతులు ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని, మరి అలాంటి అనర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కొన్ని కొత్త అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది రైతులందరికీ కూడా. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి రైతులు దేశవ్యాప్తంగా 10 కోట్ల మందికి పైగా ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కోటికి పైగా రైతులైతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే పొందుతూ ఉన్నారనమాట. మరి ఈ కోటికి పైగా రైతులకు మనకు సక్రమంగా డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ రైతులకు డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారని గుర్తించడం జరిగింది. అలాగే ఇటీవల మనకు అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. 12 అంకెల గుర్తింపు కార్డును అయితే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. మరి 12 అంకెల గుర్తింపు కార్డు తీసుకోకపోతే కూడా మీకు రాబోయే రోజుల్లో rythu bharosa కానీ, రైతు రుణమాఫీ కానీ, పీఎం కిసాన్ కానీ, ఈ పథకాలన్నీ కూడా, Annadatha sukibhava కానీ, ఈ పథకాలు ఏవి కూడా రావని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఉన్నారో, ముఖ్యంగా మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క నేను చెప్పేటివన్నీ కూడా మీరు ఒకసారి ఉన్నాయా లేదా, చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి. ఇక మొట్టమొదటిగా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అర్హులా కాదా అని చెప్పి నిర్ధారించుకున్న తర్వాత కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారు. అంటే ఎంతమందికి భూమి ఉన్నా కూడా ఇక్కడ కేవలం ఒకరికి మాత్రమే ఇస్తారనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీకు ఈ విధంగా అర్హత ఉందా లేదా అని చెప్పి ముందుగా చెక్ చేసుకోండి. అర్హత ఉంటే కనుక మీరు మీ 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలో మీకు చోటైతే రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు వచ్చిన తర్వాత మీరు 3 పనులను ఖచ్చితంగా చేయాలి. తప్పకుండా ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి రైతు కూడా పీఎం కిసాన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో కొత్త కానీ పాత రైతులు కానీ, అంటే ఇప్పటికే డబ్బులు పడుతూ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పీఎం కిసాన్ 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడినటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మరి పీఎం కిసాన్ 19వ విడత పడని రైతులైతే తప్పనిసరిగా ఇక్కడ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ముందుగా పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది పీఎం కిసాన్ వెబ్సైట్లో. మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయితేనే మీకు ఒక పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా గుర్తించడానికి గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది, రైతు గుర్తింపు కార్డు అని. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, మరి ఫోన్ నెంబరు తప్పనిసరిగా ఉండాలి. అలాగే 1B xerox మీరు రైతు సేవా కేంద్రాల్లో కానీ, సిఎస్సి సెంటర్లో కానీ, మీ సేవా సెంటర్ల ద్వారా కానీ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది రైతు గుర్తింపు కార్డుకు. ఈ రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే రైతులు అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క గుర్తింపు కార్డు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు rythu bharosa పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధిని అయితే పొందొచ్చు. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవి చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అవకాశం అయితే కల్పించారు. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఇంకా ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ 1B xerox, Aadhaar card xerox, bank account, phone number ఖచ్చితంగా ఉండాలి. ఈ వీటి సహాయంతో మీరు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. దరఖాస్తు చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవి చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఇలా చేసి మీరు సహాయాన్ని అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది నెల చివరికల్లా. మరి అర్హుల జాబితాలో మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా మీకు డబ్బులు ఇస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం Annadatha sukibhava ఇస్తే ఏపీ ప్రభుత్వం మనకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa ఇస్తే మనకు పీఎం కిసాన్ అయితే ఇస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తాయి. తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. అర్హుల జాబితాలో మీకు తప్పకుండా పేర్లు కనుక వస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి eKYC అయిందా లేదా, అర్హుల జాబితాలో ఉన్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది ప్రస్తుతానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను.